Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం వెండి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. నేడు తాజాగా గోరంత దిగి వచ్చిన బంగారం ధర, స్థిరంగా ఉన్న వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధరకు కేవలం ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఏడు వేల వంద రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు నూట అరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై ఆరు వేల ఎనిమిది వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు కేవలం రెండు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఒక్క వెయ్యికి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే గ్రాముకు కేవలం ఇరవై రెండు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు రెండు వందల ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు నూట డెబ్బై ఆరు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే గ్రాముకు పదిహేడు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు నూట ముప్పై ఆరు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు కేవలం నూట డెబ్బై ఆరు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఎనిమిది వేల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండి ఒక లక్ష మూడు వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే వెయ్యి ముప్పై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.